నా కవనవనం నుంచి ఓ కవితా పుష్పం. శీర్షిక కోహినూరు వజ్రం. అటక మీదనో నానమ్మ బోని పెట్టెలను దాచిన దాన్ని మొత్తానికి వెతకాల్సి వచ్చింది. పాత బంగారు నగలకు మెరుగు పెట్టినట్లు, పండక్కి బల్లమేసి సామాను తోమి పెట్టినట్లు దాన్ని శుభ్రం చేయాల్సిన అవసరం వచ్చింది. ఒకప్పుడు అది లేని లోగిలి లేదు, అది లేని ముంగిలి లేదు. చిరు చీకట్లో పొలం గట్టుకు వెళ్ళే నాన్నతో స్నేహితుడై తోడుగా వెళ్ళేది. చీకటి పడ్డాక అమ్మకి వంటకి సాయంగా వచ్చేది. అది ఉంటే చాలు, నట్టింటి సూర్యుడు నడిచొచ్చినట్టుండేది. చల్లని రేయిలో జాబిలి వెన్నెలపరిచినట్టుండేది. కిసుక్కున పసిపాప నవ్వినట్టుండేది. రాత్రంతా చీకటితో పోరాటం చేసి మర్నాడు ఉదయానికి మల్లె పువ్వులా ఉన్నది కాస్త నల్ల మబ్బులా మారేది. అయితేనే మసిగుడ్డతో అమ్మ వేలు కొనలు పెట్టి తుడిస్తే చాలు, సాయంత్రానికి మళ్ళీ చంద్రుడల్లే మా ఇంట మెరిసేది. కరెంటు కోతల దాడితో చీకట్లను తరిమేందుకు ఛార్జింగ్ లైట్లు, ఇన్వర్టర్లు సైతం మొండికేస్తున్న వేళ తప్పదిక నిశితో పోరాటానికై దానితో చెలువు చేయాల్సిందే. ఇక మన నట్టింట వెలుగుల రాణి మెరిసేందుకు సర్కారు కరుణించి కిరోసిన్ ఇప్పిస్తే చాలు.